ఎన్ని సినిమాలు చూసినా అందులో రొమాన్స్ ఉంటేనే మజా ఎక్కువగా ఉంటుంది. రొమాన్స్ అంటే ఎక్కువగా గుర్తుకు వచ్చేది హాలీవుడ్ సినిమాలు. ఈ సినిమాలలో వచ్చే సీన్స్ మరో లోకంలోకి తీసుకెళ్తాయి. అటువంటి సీన్స్తో పాటు మంచి స్టోరీస్ ఉండే ఒక మూవీ OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమ్ అవుతుంది. అది ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ రొమాంటిక్ మూవీ ఫ్రీదా. ఈ మూవీలో హీరోయిన్ బొమ్మలు వేసే ఒక పెయింటర్ జీవితం గడపాలనుకుంటుంది. అయితే అతను కనిపించిన అమ్మాయిలతో తన జీవితం గడుపుతూ ఉంటాడు. వీరిద్దరి మధ్య సాగే ఈ స్టోరీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ మూవీ OTT platform Amazon ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. ఫ్రీదా తన ఇంట్లో అల్లారికి ముద్దుగా పెరుగుతుంది. వయసు వచ్చాక ఈమెకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా వస్తాడు. అయితే ఫ్రీదాకి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. డేవిడ్ అనే ఫేమస్ పెయింటర్ని కలవాలని అనుకుంటుంది. ఈ క్రమంలో ఈమెకు యాక్సిడెంట్ అవుతుంది. కొన్ని నెలల పాటు మంచానికి పరిమితం అవుతుంది. ఆ సమయంలో బాయ్ ఫ్రెండ్ కూడా ఆమె నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. ఒంటరిగా బాధపడుతున్న కూతుర్ని చూసి తండ్రి కొన్ని పెయింటింగ్స్ వేయడానికి వస్తువులు తీసుకువస్తాడు. ఈ సమయంలో అదే బెటర్ అనుకొని ఫ్రీదా బొమ్మలు వేస్తుంది. మరి కొంతకాలానికి కోలుకున్న ఈమె డేవిడ్కి కలవటానికి వెళ్తుంది. ఈమె వేసిన పెయింటింగ్లను అతనికి ఇస్తుంది. ఆ పెయింటింగ్స్ చూసి అతను ఆమె చాలా మెచ్చుకుంటాడు. ఇలా వీరిద్దరి మధ్య పరిచయం మొదలవుతుంది. తన ఆర్ట్స్ కాలేజీలో ఈమెకు స్థానం కల్పిస్తాడు. అయితే డేవిడ్కి ఇదివరకే పెళ్లి అయిపోయి ఉంటుంది. అతను అమ్మాయిలతో చాలా క్లోజ్గా ఉంటాడు. ఇతను దూరంగా ఉన్న అమ్మాయిలను మాత్రం దగ్గర అవుతూ ఉంటాడు. అలా ఉంటుంది ఇతని సుడి. ఈ క్రమంలో ఒక ఫ్రీదా డేవిడ్ ఏకాంతంగా గడుపుతారు. అలా నిన్ను పెళ్లి చేసుకుంటానంటూ ఫ్రీదాను కోరుతాడు. ఉన్న భార్యకు విడాకులు ఇచ్చి ఫ్రీదాని పెళ్లి చేసుకుంటాడు. అయితే అతనిలో మార్పు మాత్రం ఏమీ ఉండదు. ఆమెను పెళ్లి చేసుకున్నాక వేరే అమ్మాయిలతో కూడా రిలేషన్షిప్ పెట్టుకుంటాడు. అతని గురించి తెలిసిన ఫ్రీదా కూడా ఏమీ అనుకోకుండా మౌనంగా ఉండిపోతుంది. అయితే ఒక్కసారిగా ఫ్రీదా అక్క వీళ్ళు ఉండే స్టూడియోకి వస్తుంది. ఆమెతో కూడా అతను ఏకాంతంగా గెలుస్తాడు. వీరు ఏకాంతంగా ఉన్న సమయంలో ఫ్రీదా అక్కడికి వస్తుంది. డేవిడ్ని అసహించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత టాక్సిన్ అనే వ్యక్తిని డేవిడ్ ఫ్రీదాకి పరిచయం చేస్తాడు. కమ్యూనిస్ట్ లీడర్ కావడంతో అతనికి కొంతమంది వెంటపడుతూ ఉంటారు. అతనికి ఫ్రీదా ఆశ్రయం ఇస్తుంది. టాక్సిన్ను కొంతమంది దుండగులు చంపేస్తారు. పోలీసులు ఆమెను ఎంక్వైరీ చేస్తారు. చివరికి ఫ్రీదా ఈ కేసులో నుంచి బయటపడుతుందా? డేవిడ్తో మళ్ళీ కలిసి బ్రతుకుతుందా? డేవిడ్ తన వంకర బుద్ధి మార్చుకుంటాడా? ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఫ్రీదా మూవీ మిస్ కాకుండా చూడండి.